విశాఖ జిల్లా గాజువాక మండలం తుంగలాం గ్రామంలో అంగరంగ వైభవంగా దుర్గాదేవి ఉత్సవాలు గత 9 రోజులుగా భక్తి శ్రద్ధలతో ఎంతో నియమ నిష్ఠలతో ఘటాల ఊరేగింపులతో డప్పులు మేళాలతో కన్నుల విందుగా జరుగుతున్న పండుగకు ఈ రోజు ముగింపు ఉత్సవాన్ని జరిపించారు. ఈ తుంగలాం గ్రామానికి గత 300 సంవత్సరాలుగా ముగ్గురు అమ్మవార్ల దుర్గాదేవి, కుంచుమాంబ, ముత్తిమాంబ అండదండలు ఆశీర్వాదాలతో ప్రజల సుఖ సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు పండుగలను ఒకేసారి కాకుండా సంవత్సరంకు ఒక దేవత ఉత్సవాన్ని జరపటం ఈ ఊరిలో ఆనవాయితీగా వస్తుంది. ఉత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం మరో ఎత్తు. తుంగలంలో జరిగే ప్రతి దైవ కార్యక్రమానికి ప్రధాని అర్చకులుగా శ్రీదేవి పంతులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపిస్తారు. అమ్మవారి యొక్క పూర్వ మందిరాలను మళ్లీ నూతన ఆలయాలుగా మార్చడం జరిగింది. ఆలయాల ముఖ్య విశేషాలను ప్రధాన అర్చకులు నోటా విందాం.
తుంగలాం గ్రామంలో గత 300 సంవత్సరాల క్రితం పురాతనమైనటువంటి ముగ్గురు అమ్మవార్ల దేవాలయాలు ఉండేవండి. ఒక అమ్మవారి పేరు కుంచాల తల్లి, ఇంకో అమ్మవారి పేరు దుర్గాల తల్లి, మరొక అమ్మవారి పేరు ముత్యాల తల్లి. ఈ ముగ్గురు అమ్మవార్లు కూడా మా తుంగలాం గ్రామానికి గ్రామ దేవతలుగా ఇలవేల్పుగా ఉండేవారండి. ఒక 2 సంవత్సరాల క్రితం ఈ యొక్క మూడు గుళ్ళు కూడా తీసి మూడు ప్రాంతాలలో మూడు మూడు ప్రదేశాల్లో 3 కోట్ల వ్యయంతో కేవలం 120 రోజుల్లో ఇంత సుందరంగా ఆలయాన్ని నిర్మాణం చేసి ప్రతిష్ఠ చేసాం. ఆనాటి నుంచి కూడా సనాతనంగా కూడా అమ్మవారి పండగని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క గ్రామదేవత పండగ చేస్తూ ఉంటామండి. అలాగే గత సంవత్సరము కుంచాలం పండుగ చేసామండి. ఈ సంవత్సరం దుర్గాలం పండుగ, వచ్చే సంవత్సరం ముత్యాలమ్మ వారి పండుగ జరుగుతుందండి. ఇవన్నీ కూడా తుంగలాం గ్రామ ప్రజల యొక్క సహకారము, అలాగే మా వార్డు కార్పొరేటర్ గారు మాన్యశ్రీ కాకి గోవిందరెడ్డి గారి పర్యవేక్షణలో ఈ దేవాలయ నిర్మాణాలన్నీ కూడా జరుపుకున్నామండి. అలాగే ఆయన పర్యవేక్షణలోనే ఈ పండగ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ జరుపుకుంటూ ఉంటాం. శ్రీమాత్రే.